10 నిమిషాలకు బండి టికెట్ తీసుకొని లోపల కూర్చుంటే చల్లగా ఏసీ ప్రయాణం. అద్దాలకెళ్ళి మంచిగా హైదరాబాద్ అందాలు చూడొచ్చు. టైం ఉంటే ఫోన్ల పాటలు వినుకుంటా టైం పాస్ చేయొచ్చు. చూస్తుండగానే దిగాల్సిన స్టేషన్ వస్తుంది. ట్రాఫిక్ తిప్పలుండదు, గలీజ్ గాలి బాధ ఉండదు, రువ్వడిగా పోయి రావచ్చు. టైం కూడా కలిసి వస్తుందని చాలా మంది మెట్రో ఎక్కుతుంటారు పట్నంలా. అయితే
తిప్పలవాడి దుడ్డని కొన్నా కట్టేసే తవులు కోసం కష్టాలు వచ్చినాయి పట్నం మెట్రో స్టేషన్ల బండ్లు పెట్టేటోళ్లకు. కొత్తగా పార్కింగ్ ఫీజులు గుంజుతున్నారు. మరి ఇటు నాగోలు అటు మియాపూర్ దగ్గర ఖాళీ జాగల బండ్లు పెట్టి రైలు ఎక్కేటోళ్ళు ఇన్నొద్దులు. ఇవే ఆఖరు కాబట్టి ఎక్కువ మంది ఎక్కేది దిగేది ఇన్నే. నడమిట్లొచ్చే స్టేషన్ల కాడ బండ్లకు ఛార్జీలు తీసుకున్నా 7 ఏళ్ల కాంచి ఈడ మాత్రం పూకట్లనే ఉండే. కానీ ఇప్పుడు డెవలప్మెంట్ పేరు మీద ఈ నెల 25కి వెళ్ళి ఫీజులు వసూలు చేస్తారట. బైక్ అయితే 2 గంటలకు 10 రూపాయలు, 8 గంటలకు 25 రూపాయలు, 12 గంటలు అయితే 40 రూపాయలు. అంతకు మించి ఆలస్యం అయితే గంటకు 5 రూపాయలు ఎక్స్ట్రా. ఆఫీస్ టైం 8 గంటలు కాబట్టి అంత లోపు అయితే రాలేరు. కాబట్టి బండి పెట్టినామంటే 40 రూపాయలు చదివియాల్సిందే.
రాయదుర్గంకి 60, 60, రావడం 60.
వెళ్ళడం 60, రావడం 60.
ఆడనే 120 120 పోతున్నాయి. ఆల్మోస్ట్ నెలకు ఒక 20-30 రూపాయలు వేసుకున్నా కూడా 1000 రూపాయల వరకు.
డైలీ పోనింగ్కి 55 రూపీస్, రానింగ్కి 55 రూపీస్, 110 రూపీస్. మళ్ళీ ఇక్కడ 40 రూపీస్.
నాగోల్ నుంచి సికింద్రాబాద్ రసూల్పుర వెళ్తానండి.
మెట్రో ఛార్జెస్ ఎంత ఉంటుంది?
40 రూపీస్ అండి.
40 రూపీస్.
40 40 80. మళ్ళీ పార్కింగ్ 40 రూపీస్ అంటాడు. 8 అవర్స్ రాలేము.
అంటే నెలకు 3,500కెళ్ళి 4,500 అవుతాయి పక్క. గా పైసలు పెడితే నిమ్మలంగా బైకులో పెట్రోల్ పోసుకొని పోయి రావచ్చు. పోనీ ఇంత పెట్టినా సెక్యూరిటీ ఏమన్నా ఉన్నదా అంటే ఎండకు ఎండాల్సిందే, ఆనకు తడవాల్సిందే. తొవ్వ కూడా చక్కగా ఉండదు, దుమ్ము దుసరం, ఆనొస్తే లాండు లాండు. మీదికే లోనర్స్ రిస్క్ అని బోర్డు రాసిండ్రు. అంటే గిట్లనే ఎవరన్నా కొట్టేసినా ఇలా జిమ్మేదారు కాదన్నట్టు.
ఇప్పుడు ఇక్కడ ఏమో ప్లేస్ ఉండదు, మొత్తం ఇక్కడికి పెట్టేస్తారు. అటు లోపలికి వెళ్ళి పెట్టుంటే మా బండిలో పెట్రోల్, హెల్మెట్లు, ఇప్పటికి 3 హెల్మెట్లు పోయినాయి నాయి. పెట్రోల్ ఒకసారి ఫుల్ ట్యాంక్ ఉంటే మొత్తం ఖాళీ చేసి పైపులు పీకేసి మొత్తం తీసుకెళ్ళిపోయారు.
మాకు షెడ్ వేసి మా బండ్లు ఖరాబ్ కాకుండా, దొంగతనాలు కాకుండా, హెల్మెట్లు పోకుండా, పెట్రోల్ పోకుండా అట్లాంటి జాగ్రత్తగా ఉంచి సెక్యూరిటీ అదంతా రీజన్స్ అవన్నీ మంచిగా అప్డేట్ అయ్యి చేస్తే ఓ 200 300 మేము కూడా రెడీ.
పొద్దుగాల పొద్దుమికి జల్దీన ఆఫీసులకు పోయి రావచ్చు, రోడ్ల మీద ట్రాఫిక్ తిప్పలు తప్పుతాయని చూస్తుంటే పార్కింగ్ బాదుడితోటి జాబులు చేస్తోళ్ళ పర్సులకు గట్టిగానే సూటి పెట్టిండ్రు పో.